భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారికి నివాళులర్పించిన కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని జెండా చెట్టు సెంటర్ వద్ద నిన్న జరిగిన the missile man of India, భారత మాజీ రాష్ట్రపతి, భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి 8వ వర్ధంతి వేడుకకు హాజరై వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి. నివాళులు అర్పించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, నిరుపేద కుటుంబంలో జన్మించి పేపర్ బాయ్ నుండి దేశ రాష్ట్రపతిగా ఎదిగిన అబ్దుల్ కలాం గారు నేటి యువతకు మరియు సమాజానికి ఆదర్శప్రాయుడని తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మరియు మిత్రపక్ష పార్టీల నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. Please like, share and subscribe. Signing out, yours Bhanu Prakash, YUVABHARATH TV, Andhra Pradesh.